పని చేయండి సార్, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి. మీరు వంటశాల దగ్గర పోయి ఒక గిన్నె తెచ్చు.
Hi friends, welcome back to our channel. Friends, ముందుగా బాల ఉగ్ర నరసింహస్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని నేనైతే ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఇక్కడ ముడుపులు ఎలా కడుతున్నారు అంటే, ఇక్కడ చుట్టూ డ్రిల్స్కి అయితే స్వామివారు ఉన్న చుట్టూ డ్రిల్స్కి అయితే ముడుపులు కడుతున్నారు. అలా కట్టొద్దని అయితే చెప్తున్నారండి. అలా కట్టకుండా ఎక్కడ కట్టాలని అనుకుంటున్నారా?
కోడ వాస్తవ్యం దామోదరరావు గారు స్వామివారి కార్యక్రమానికి వెయ్యి ఇరవై ఒక్క రూపాయలు చెల్లించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్లగా కోరుకుంటున్నాం. నాగాల స్వామివారి కార్యక్రమంలో ఇరవై ఒక రూపాయి. కోటూరు కృష్ణాచారి గారు స్వామివారి కార్యక్రమానికి రెండు వందల ఒక రూపాయలు చెల్లించారు. సాముల సాములు గారు స్వామివారి కార్యక్రమానికి నూట ఒక రూపాయలు చెల్లించారు.
ఇదిగోండి, ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టుకైతే ముడుపులు కట్టమని అయితే చెప్తున్నారండి. అక్కడ డ్రిల్స్కి కట్టడం వల్ల స్వామివారు అయితే పూర్తిగా కనిపించట్లేదు, స్వామివారికి అడ్డుగా ఉంటున్నాయంట. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఎవరైనా వెళ్ళి కడదాము అనుకునేవారైతే ఇక్కడ చెట్టు దగ్గర అయితే కట్టండి. ఇలా చెప్తున్నానైతే అనుకోకండి, అక్కడ ఇబ్బందిగా ఉందని అయితే చెప్తున్నారు.
చెల్లించారు. వెయ్యి రూపాయలు కానిచ్చి మేడం. ఇది కూడా రాసుకోండి సార్, మీరు ఇది కూడా రాసుకోండి, అది మీరు తీసుకెళ్ళిపోతారు. మేడం మీ పేరు? నాగమణి గారు స్వామివారి యొక్క ఆలయ నిర్మాణానికి నూట ఒక రూపాయలు చెల్లించారు. ఇంట్లో ఒక్కరి పేరు చెప్తే ఇల్లు మొత్తానికి వర్తిస్తుంది. అందరూ సమానం. నూట పదహారు రూపాయలు చెల్లించారు. స్వామివారి కార్యక్రమానికి నూట పదహారు రూపాయలు చెల్లించారు. వరంగల్ వాస్తవ్యులు ధర్మపురి నందకిషోర్ రమేష్ రెడ్డి జమాల్ కమిశెట్టి కార్యక్రమానికి నూట పదహారు రూపాయలు చెల్లించారు.